హాయ్ అండి, మేము సుమన్ టీవీ ఇంటర్వ్యూకి వచ్చాము. గీతాంజలి మేడం చేస్తున్నారు. సో ఇది మా అవుట్ఫిట్. ఇంకో 5 మినిట్స్లో ఇంటర్వ్యూ జరగబోతుంది. తను క్రాంతి జబర్దస్త్లో చేస్తాడండి తను.
రాను రాను సుమన్ టీవీ మాకు నిజంగా అంటే
సుమన్ టీవీ నాకు పుట్టిల్లు,
హోమ్ టీవీ అయిపోతుంది మాకు.
రెండో పుట్టిల్లు సుమన్ టీవీ.
సో పుట్టిల్లు అనుకోకుండా home TV అంటున్నాను నేను.
home TV. చెప్పు ఇంగ్లీష్లో, మా English born and brought up in America.
English అండి. మేకప్లో బాగున్నానా?
ఫుల్ మేకప్ వేసుకొని వచ్చినారు, వీళ్ళే వేసినారు మాకు makeup. Congratulations madam, happy for you.
Thank you so much. Thank you, thank you. కూర్చోండి, నేను చెప్తాను.
యాక్చువల్గా 2 o'clock అంటే ఇంకా వచ్చేసాం మేడం తొందరగానే.
ఇప్పుడే అనుకుంటున్నాను 1 అయింది కదా. Hello hello, mic testing 1 2 3. Okay,
అక్కడిది
కెమెరానే చూడండి,
కెమెరాని చూస్తే బాగా వస్తుంది.
కెమెరా అక్కడ అక్కడ కెమెరా ఏది?
కెమెరా చూడండి, స్ట్రైట్
కెమెరాని చూడాలి,
అదే ఓకే,
కెమెరా.
వీడియోనే తీ.
వీడియోలో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటా.
Ready madam? Ready, ready, rolling.
Ready? Fine. So అలా ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వద్దు ఒకటి.
అవును,
అండ్ మీ సిరీస్లో నాకు బాగా నచ్చింది ఆమె కథ. ఎందుకు సడన్గా ఆమె కథ?
ఎందుకంటే అది ఓన్లీ మహిళల్ని మాత్రమే నేను కాన్సన్ట్రేట్ చేస్తే, అంటే ఒక మహిళా సాధికారత అనేది ఉంటుంది కదా. అంటే నేను ఇక్కడ మహిళలనే కాదు, వీళ్ళనేం కించపరచదని కాదు, కానీ నేను ఎలాంటి పరిస్థితినైనా ఒక మహిళ ఎలా ఎదుర్కోవాలి. ఇప్పుడు దాంట్లో డైవర్సీ.
అన్నా, ఆ ఫొటోస్ పెట్టిన లింకు డౌన్లోడ్ పెట్టుకోండి అన్న, మళ్ళీ పోతుంది వన్ వీక్. ఓకేనా?
స్టార్ట్ చేస్తున్నాను. హాయ్ mahitha, మళ్ళీ ఎలా ఉన్నారు?
నమస్తే,
నమస్కారాలు.
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. చాలా రోజులయ్యింది అని అనాలన్నమాట first, after a long gap.
అవును, Long gap,
ఏమైపోయారు ఇన్ని రోజులు అసలు?
బిజీ అయిపోయినాను మేడం. నిజం,
మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను నేను కాబట్టి నాకేమంత.
నేను కూడా మిమ్మల్ని చూస్తున్నాను, మీరు బాగా CEO అయ్యారు, congratulations madam.
Thank you so much, thank you so much.
అవును madam, congratulations madam.
అసలు చాలా రోజులైంది నిజంగా చూడాలని అనిపించింది.
చాలా రోజులైంది, ఒక 6 months అయిపోయి ఉంటుంది.
అనుకున్నాను మధ్యలో మాట్లాడదాము అని.
ఓకే, thank you, thank you, thank you.
సిరీస్ చాలా బాగుంది, మొండి కుటుంబం. అంటే అవి ఇంతకు ముందు చేసిన అన్నీ కూడా బాగా కనెక్ట్ అయ్యాయి. మొండి మొగుడు, పెంకి పెళ్ళాం కానీ, వదినకి సంబంధించింది ఒకటి కానీ, గయ్యాలి వదిన కానీ, ఇవన్నీ సక్సెస్ఫుల్గా రన్ అయినవి ఇవన్నీ.
అవును. గయ్యాళి వదిన.
తర్వాత ఇప్పుడు ఉమ్మడి కుటుంబం నాకు బాగా నచ్చుతుంది. అంటే చాలా చిన్న చిన్న విషయాలే కానీ అందరి ఇళ్లలో ఉండేవి.
Thank you. అందరిళ్ళలో అసలు నిన్న నేను ఒక వీడియో పెట్టాను, పండగలకి కోడళ్ళే చేయాలా అని దానికైతే మేడం అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
యా, చేయలేదా?
విపరీతమైన రెస్పాన్స్ అసలు మా ఇంట్లో ఇట్లనే అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
Super.
ఏదో మేమంతా నేను నా ఐడియా తగినట్టు చేసుకుంటూ పోతా అంటే అది అందరు కనెక్ట్ అవుతుందని అంతే.
కామన్గా. But you are super and brilliant lady.
Thank you, thank you so much.
అంత ఎన్ని టాలెంట్స్ ఉన్నాయి తెలుసా అసలు mahitha గారికి. నేను చెప్పే కన్నా ఆవిడ ఫ్యాన్స్గా మీకే తెలిసి ఉంటుంది. మల్టీ టాలెంటెడ్ కదా.
అవునండి.
నాకు ఆ రోజు ఫస్ట్ మాట్లాడినప్పుడే అనిపించింది, మీరు స్క్రిప్ట్ రాసుకుంటారు, డైరెక్షన్ మీరే, ఎడిటింగ్ మీరే, Screen play మొత్తం అన్ని మీరే కదా, కెమెరా కూడా మీరేనా?
Editing. కెమెరా అంటే వీళ్ళు నేను చేసినప్పుడు వీళ్ళు పట్టుకుంటారు. అంటే కెమెరా మనం అంటే మనం చేసినా వేరే వాళ్ళు కెమెరా వీళ్ళు స్క్రిప్ట్ కూడా మేడం అక్కడక్కడే నేను రాసుకోను.
ఆబ్వియస్లీ మొదటి
వీళ్ళు ఏమైనా ఐడియాస్ ఏమైనా అట్లా అప్పుడప్పుడు ఇస్తుంటారు. అంటే మెయిన్ థీమ్ నాదే, బట్ డైలాగ్స్ అప్పుడప్పుడు మార్చడం అట్లా ఉంటుంది. కానీ థీమ్ అయితే నాదే మొత్తం.
ఆ సపోర్ట్ మీకు ఉంది.
సపోర్ట్ ఉంది, టీమ్ సపోర్ట్ ఉంది మేడం.
అంటే ఎంత సపోర్ట్ ఉన్నా కూడా మనం కూడా ముందుకు వెళ్ళాలి కదా.
వెళ్ళాలి కదా. అంటే ఇప్పుడు మనం వెళ్తేనే టీం కూడా వెనక్కి వస్తారు.
ఎస్.
ఆ leadership.
Mahitha Telugu ammai viewers అందరికీ నమస్తే అండి. చాలా చాలా బాగా చేస్తుంది తను. All the best.
Thank you, thank you so much madam.
But తిను డెఫినెట్గా అందరికీ మోటివేట్ చేస్తూ ఉంటారు, మంచి మంచి వీడియోస్ చేస్తున్నారు. ఓకే, అండ్ అలాగే ఇన్స్పిరేషన్ కూడా చాలా మందికి. తను మాట్లాడే మాటలు కానీ ఆ మోటివేషనల్ వర్డ్స్, కొటేషన్స్ ఏవైతే ఉంటాయో చాలా మందిని ప్రాబ్లమ్స్ నుంచి బయటికి తెచ్చాయి, ఒక ధైర్యాన్ని ఇచ్చాయి. సో అది కంటిన్యూ చేయండి Mahitha, definitely.
Thank you madam, thank you so much.
చాలా హ్యాపీ, మీ పరిచయమే నాకు చాలా నచ్చింది అండ్ అలా కంటిన్యూ అవుతుంది.
Thank you, thank you so much.
ఎప్పుడన్నా నేను మిస్ అయినా పాపం తను మళ్ళీ కాల్ చేసి మాట్లాడతారు. And all the best.
అయ్యో మీరు బిజీగా ఉంటారు, నేను అర్థం చేసుకోగలను.
No problem.
And Gitanjali madam అయితే నన్ను ఫస్ట్ ఇంటర్వ్యూ చేసింది మేడం గారు. సో మేడం గారు చెయ్యి బాగుంది, నేనైతే ఇంటర్వ్యూస్ చేస్తున్నాను. అసలు very down to earth madam. అసలు ఎంత పెద్ద సీఈఓ అయినా కూడా మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మేడం. ఇంకా మంచి మంచి పొజిషన్స్లో చాలా ఎత్తుకు ఎదగాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. All the best madam.
Thank you so much. అందం పెరిగిపోతుంది mahitha గారి మధ్య. సీక్రెట్ అడిగితే చెప్పలేదు నాకు.
అయ్యో secret rice, Korean వాళ్ళు రైసే కదా ఎక్కువ తినేది, rice.
Okay, right, all the best.
Thank you.
Fine.
నీది న్యాచురల్ అంతే.
న్యాచురల్.
ఇలానే వెళ్దాం, చూద్దాం, పోతే పోతుంది. చెప్పవేంటి?
నమస్తే అండి నేతాజీ గారు. నేను ఫస్ట్ సుమన్ టీవీకి రావడానికి మూలం సార్ గారే. సార్ నాకు ఫస్ట్ ఫోన్ చేసి పిలిచారు. సో సుమన్ టీవీ అనేది నాకు సెకండ్ హోమ్ అయిపోయింది, సెకండ్ పుట్టినలు అయిపోయింది. సుమన్ టీవీలో ఇంటర్వ్యూ ఫస్ట్ వీళ్ళే బోని చేసింది నాకు. సో ఇంకా ఇంటర్వ్యూస్ జరుగుతూనే ఉన్నాయి అట్లనే కంటిన్యూగా. Thank you sir, thank you so much. బాధపడిన సందర్భాలు చాలా ఉన్నాయి,
ఓకే.
పట్టించుకోకూడదు అవన్నీ.
అయితే ఇంకొకటండి, మీ మదర్ ఫాదర్‌కి ఎప్పుడు పెళ్ళయి ఉండొచ్చు? వాళ్ళ ఏ ఏజ్‌లో పెళ్ళయి ఉంటది? మీకు తెలిసింది?
మా మదర్ కొంచెం లేట్ మ్యారేజ్.
Late marriage.
అంటే మా అమ్మ వాళ్ళు మేము బ్రాహ్మిన్స్.
హ్మ్.
సో కొంచెం బ్రాహ్మిన్స్ కొద్దిగా లేట్ మ్యారేజెస్ ఉంటాయి, జాతకాలు అవి ఇవి ఉంటాయి కదా. అమ్మ నాన్న.
అంతే. చమ్మక్ చంద్ర అయితే వల్గార్గా ఉంటాయి చాలా.
అసలు నాకెందుకో అలా.
ప్రాబ్లమ్స్, మా మిసెస్‌కి బ్రెయిన్ స్ట్రోక్ రావడం వల్ల ఫ్యామిలీ దూరంగా చాలా అసలకి నిజంగా. దానివల్ల ఒకసారి రోషన్ గారు నన్ను పిలిచి ఇంటర్వ్యూ తీసుకున్నారు.
ఓకే.
హ్మ్. అందుకే.